హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను మీకు Wall డెకరేషన్స్ గురించి చెప్తున్నానండి. ఫ్లవర్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చెప్తున్నాను. మీరు ఏమన్నా టూ కలర్స్ తీసుకోండి. నేనైతే రెడ్ అండ్ గ్రీన్ తీసుకున్నాను. కొన్ని కొన్ని సర్కిల్ చేసి పెట్టుకోవాలి. మీకు ఇంట్లో ఉన్న ఒక గాజు గ్లాస్ తీసుకొని దాంట్లో సర్కిల్స్ అన్నీ ఇలా ఒకదానిపై ఒకటి సైడ్ సైడ్ పెట్టుకుంటూ వెళ్ళడమే, అంతే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇది లైట్గా అక్కడక్కడ ఫెవికోల్ అతికిస్తే ఫ్లవర్ విడిపోకుండా ఉంటుంది. ఇలా అన్నీ రెడ్ కలర్ పెట్టేసుకోవాలి ఫస్టు.
ఇది చిన్న ఫంక్షన్స్ కానీ బర్త్డేస్ కానీ మనము అప్పటికప్పుడు డెకరేట్ చేయాలంటే, సర్ప్రైజ్ చేయాలంటే ఇలా చేసేసి పెట్టుకోవచ్చు.
ఇలా అక్కడక్కడ లైట్గా ఫెవికోల్ రాసి మనం పెట్టేసుకోవాలి. ఎంత థిక్ కావాలంటే అలా పెట్టుకోవచ్చు. తర్వాత దానిపైన గ్రీన్ కలర్ పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ పెట్టేసుకొని ఇలా తీసేస్తే ఫ్లవర్ వచ్చేస్తుందండి ఈజీగా. దీనికి బ్యాక్ సైడు మనం ఒక సర్కిల్ లాగా కానీ స్క్వేర్ లాగా చేసి ఇలా అతికించుకోవాలి. బ్యాక్ సైడు ఫెవికోల్ పెట్టి అతికించుకున్నాం అనుకోండి, ఇది వాల్కి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. దానిపై డబల్ టేప్ పెట్టేసి ఎక్కడ మనకి ఎక్కడ కావాలో అక్కడ మనం అతికిచ్చేసుకోవచ్చు. ఇది చాలా రోజులు ఉంటుంది, చక్కగా కనిపిస్తుంది. ఏ వాల్ కన్నా పెట్టేసుకోవచ్చు.